పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో నా దేశ ప్రజలందరికీ, అలాగే ప్రాముఖ్యంగా దేవుని సేవకులకు, అలాగే సువార్తికులకు అందరికీ కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక చిన్న మాట ఈ రోజున సువార్తికుల కొరకు, ఎవరైతే ఆ వీధి సువార్త చేయాలని ఆశ కలిగి మరి వీధులు అమ్మట వెళ్తూ అనేక మందికి సువార్తను ప్రకటిస్తున్నారో పాంప్లెట్ల ద్వారా, అలాగే పాటల ద్వారా, దేవుని వాక్యం ద్వారా, మీ అందరికీ కూడా చాలా అంటే చాలా నిండు వందనాలు. అయితే ఒక చిన్న మాట ఏంటంటే, మీలో చాలామంది, అనగా సువార్తికులలో చాలామంది ఒక పొరపాటు చేస్తూ ఉన్నారు. ఒకటి కాదు, చాలా పొరపాట్లు చేస్తూ ఉన్నారు. అందులో మొదటిది, మీరు సువార్త ప్రకటించడానికి ఎందుకు వెళ్తున్నారు? చాలామంది ఫోటోలు తీసుకుంటానికి, వీడియోస్ తీసుకుంటానికి, ఆ వీడియోస్ని యూట్యూబ్ ఛానల్లో పెట్టి ఇదిగో మేము ఇంత గొప్పగా సువార్త ప్రకటిస్తూ ఉన్నాం అని చెప్పడానికి చేస్తూ ఉన్నారు. అంటే మీ పబ్లిసిటీ కోసం మీరు సువార్త చేస్తూ ఉన్నారు. అది ఎంత మాత్రం కూడా మంచిది కాదు కదా, అది మీకు ప్రమాదం. మీ స్వలాభం కోసం, మీ పబ్లిసిటీ కోసం దయచేసి మీరు సువార్తికులుగా అవ్వకండి. అలాంటి వాళ్ళు చేసే కొన్ని పొరపాట్ల వల్ల ఈ రోజున నిజమైనటువంటి సువార్తికులకు ప్రమాదం జరుగుతూ ఉంది. మీరు వీడియోల కోసం, మీరు ఫోటోల కోసం, పబ్లిసిటీ కోసం కొంతమంది వీడియోస్ పెడతా ఉన్నారు, మేము సువార్త పనిలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం, చాలా బాధపడుతూ ఉన్నాం. సువార్త అంటేనే చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. అందులో ఇబ్బందులు కలుగుతాయి. మీ ఇబ్బందులు తెలియాల్సింది ప్రజలకు కాదు, దేవునికి. మీరు పడుతున్న కష్టము దేవుడు చూస్తున్నాడు, ప్రజలు చూడాల్సిన అవసరం లేదు. ఈరోజు చాలామంది మేము సైకిల్ మీద సువార్త చేస్తూ ఉన్నాం కష్టపడి, మేము ఇన్ని కిలోమీటర్ల ప్రయాణం చేసి సువార్త ప్రకటిస్తూ ఉన్నామని మీరు పబ్లిసిటీ చేసుకున్నది ఎంత మాత్రం కూడా మంచిది కాదు. మీరు చేసేది క్రైస్తవులు అంటే తోటి క్రైస్తవుల యొక్క, క్రైస్తవ సహోదరుల యొక్క జాలి పొందుకుంటానుకో, లేకపోతే వారి దగ్గర నుంచి ఏమైనా కామెంట్లు పొందుకుంటానుకో, సబ్స్క్రైబర్లు పొందుకుంటానుకో, ఇలా చేయకండి. ఇది చాలా తప్పు. మీరు నిజముగా సువార్త పని కొరకు పిలువబడిన వారైతే, మీరు నిజముగా దేవుని చేత పిలువబడిన వారైతే, కష్టమైన నిష్టమైన కానీ నా దేవుడి కొరకు నేను వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు వెళ్ళండి, నేను కాదంటలేదు. కానీ ఫోటోల కోసము, వీడియోల కోసము, సబ్స్క్రిప్షన్స్ కోసము, యూట్యూబ్ ఛానల్ కోసము దయచేసి మీరు వెళ్ళొద్దు. అలాగే కొంతమంది సువార్థికులు ఏకంగా కొంతమంది హైందవ సహోదరులు ఇళ్ళకు వెళ్ళిపోతున్నారు, ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది కూడా చాలా తప్పు. మీరు ఇంట్లోనికి వెళ్ళి తలుపులు కొట్టి సువార్త ప్రకటించాల్సిన అవసరం అయితే లేదు. మీరు మొదటగా మీ సాక్ష్యాన్ని ప్రకటించండి. మీ సాక్ష్యము, మీరు ఏ విధంగా అయితే దేవుని రక్షించబడ్డారో అది ప్రకటించండి తప్ప, ఇంట్లోనికి వెళ్ళిపోయి ఒక పాంప్లెట్ ఇచ్చో, ఒక బైబిల్ ఇచ్చో మీరు అది మత మార్పిడి అవుతుంది తప్ప సువార్త అవ్వదు. అది మన సువార్త చేసేటప్పుడు ఎదుటివారు కూడా దానికి ఆలోచనకరంగా అప్రిషియేటివ్ చేసే విధంగా ఉండాలి తప్ప, ఎదుటివారు కోపగించుకునే విధంగా, ఎదుటివారికి కోపం తెప్పించేదిగా మీరు ఉండకూడదు. ఈ రోజున మీ ఆశయం మంచిదైతే ఖచ్చితంగా దేవుడు మీకు అన్ని మార్గము కూడా సరళం చేస్తాడు.
ఈ రోజున చాలామంది చేసే ఈ పొరపాట్ల వల్ల నిజమైన సువార్తికులు ప్రజల్లోనికి వెళ్ళి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొంతమంది చేసే సువార్త పని అని చెప్పి వెళ్ళి కొంతమంది చేసే కొన్ని బుద్ధి తక్కువ పనులకు నిజమైన సువార్తికులు చాలా అంటే చాలా నరకం అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరులారా, మీకు సువార్త చేయాలనే ఆశ కలిగి ఉంటే చాలా మంచిది. కానీ సువార్త ఎలాగ, వీధి సువార్త ఎలా చేయాలో ఫస్ట్ దేవుడి పాదాల చెంత పెట్టి, ప్రభువా మమ్మల్ని ఎలా వెళ్ళమంటావు, ఏం ప్రకటించమంటావు, మేము వెళ్ళే ప్రాంతం మాకంటే ముందుగా నీ స్వాధీనపరచుకో ప్రభువా, అక్కడ బంధింపబడిన వారిని మేము నీ సువార్త ద్వారా వారిని రక్షించాలనుకుంటే మమ్మల్ని ఎక్కడికి వెళ్ళమంటావు తెలియపరచు ప్రభువా అని మీరు ప్రార్థన చేసుకుని మొదటగా బయలుదేరితే చాలా మంచిది. ఈ రోజున సైకిళ్ళ మీద లేదా ఒక స్టేంజర్ పట్టుకొని వెళ్తున్నా చాలా సంతోషం. కాకపోతే మీరు చేసేది పబ్లిసిటీ కోసం చెయ్యొద్దు, వీడియోల కోసము ఫోటోల కోసం అసలు చెయ్యొద్దు. మీకోసం మీరు సువార్త చేసుకోకండి, నశించిపోయే వారి కొరకు మీరు సువార్త చేయండి, అది చాలా మంచిది. ఈ రోజున మీలాంటి కొంతమంది అత్యుత్సాహం కోసం వెళ్ళి నిజమైన సువార్తికులకు చేటు తీసుకొస్తా ఉన్నారు. దయచేసి ఇది ఎంత మాత్రం కూడా మంచిది కాదు. మీరు సువార్త ప్రకటించాలనుకుంటే మీ తోటి సహోదరులకో లేకపోతే మిమ్మల్ని ఎవరైతే గమనిస్తూ ఉన్నారో వారికి మీ సాక్ష్యాన్ని కనపరిచే విధంగా మీరు సువార్తను ప్రకటించండి. మీ జీవితమే ఒక సువార్త అవ్వాలి. మీరు ఎందులో నుంచి ఎందులోకి వచ్చారో మొదటగా మీలో ఉన్న మార్పు మీ చుట్టుపక్కల వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళే అడుగుతారు, ఏంటి ఇంత మార్పు వచ్చింది నీలో అన్నప్పుడు, అప్పుడు నీ సువార్త, నువ్వు రక్షించబడేటువంటి తీరుని వాళ్ళకి ప్రకటించి అది సువార్త అవుతుంది. చాలామంది చేస్తున్నటువంటి ఈ యొక్క అజ్ఞానపు కార్యాలు చాలా బాధాకరంగా ఉన్నాయి. అనేక మంది హైందవ సహోదరుల ఎదుట క్రైస్తత్వాన్ని కించపరిచేది మీలాంటి కొంతమంది అజ్ఞానపు సువార్తికులే. దయచేసి అలా దయచేసి ఎవరు వెళ్ళొద్దు. మీకు చేత కాకపోతే వదిలేసేయండి తప్ప సువార్త పేరుతో మీరు వీధుల్లోనికి వెళ్ళి అపహాస పాలవ్వకండి. మీ వల్ల దేవునికే నష్టం లేదు. ఎందుకంటే దేవుడు ముందుగానే చెప్పాడు, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు అని. ఈ రోజున మీరు మోసపోతూ ఉన్నారు, తోటి క్రైస్తవులను మోసపరిచే విధంగా మీరు సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. దయచేసి సహోదరులారా, మీకు ప్రభుపేట నేను విజ్ఞాపన చేస్తూ ఉన్నాను ఏంటంటే, ఫోటోల కోసం, వీడియోల కోసం, పబ్లిసిటీ కోసం, అలాగే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రిప్షన్స్ కోసం మీరు దయచేసి ఆ సువార్తను ప్రకటించకండి. అది ఎంత మాత్రము మంచిదైతే కాదు. అర్థమవుతుందా? మంచిది కాదు. మీరు చేసే వీటి వల్ల ఒక 10 మంది సబ్స్క్రైబర్లు పెరుగుతారేమో, మీ కష్టాన్ని చూసి అయ్యయ్యో అని కొంతమంది అంటారేమో క్రైస్తవ సహోదరులు. కానీ దేవుడు మెచ్చడు, దేవుడు మెచ్చడు. కాబట్టి కెమెరాల కోసం కెమెరాలు పట్టుకొని మేము వర్షంలో సువార్తకు వెళ్తున్నాం, అడవిలో సువార్తకు వెళ్తున్నాం, ఇక ముళ్ళు గుచ్చుకున్నాయి, రప్పలు గుచ్చుకున్నాయి, మేము ఇంత కష్టపడిపోతున్నాం, మాకు చాలా ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. దేవుడికి తెలియదా ఇబ్బందులు కలుగుతాయని? క్రైస్తవులకు తెలియదా సువార్త పరిచర్యలో ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి? మీరు స్పెషల్గా చెప్పాలా అనేది మీరు చెప్తున్నారంటే అర్థమేంటి తెలుసా? మీ పబ్లిసిటీ కోసం చెప్పుకుంటున్నారు. దయచేసి అలా ఎవరు కూడా సువార్త ప్రకటించేటప్పుడు మీరు పడే కష్టాలు ఎదుటి వారికి తెలియాల్సిన అవసరం లేదు. దేవుడు చూస్తూ ఉన్నాడు కాబట్టి మీరు నిస్వార్థంగా మీరు వెళ్ళండి. ఎందుకంటే మిమ్మల్ని చూసి ఇంకా 10 మంది ఇన్స్పిరేషన్ అవుతారు. ఈ రోజున మీలాంటి వాళ్ళు చేసే ఇలాంటి బుద్ధి తక్కువ పనులకు రోడ్ల మీదకి వెళ్ళి సువార్త ప్రకటించాలంటేనే ఒక భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు మిగతా సహోదరులందరూ కూడా. కాబట్టి అయ్యా గొప్ప సువార్థికులారా, మీరు సువార్తకు వెళ్ళేటప్పుడు దయచేసి కెమెరాల కోసము, ఫోటోలు, ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఒకసారి అర్థం చేసుకోండి. మీరు ఫోటోషూట్ల కోసము, ఎదుటివాడి జాలి పొందుకోవాలని ఇవన్నీ దయచేసి ఇవన్నీ ఆపేసి దేవుని కొరకు సువార్త చేయండి, దేవుని కొరకు ముందుకు వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మీ ద్వారా కొన్ని నశించిపోయే ఆత్మలు ఖచ్చితంగా రక్షించబడతాయి. దేవుడు మీకు ఎల్లకాలం తోడుగా ఉండాలని కోరుకుంటూ నేను ప్రభుపేట మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. ఆలోచించి సువార్తకు బయలుదేరండి, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు.